నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, నిన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా పల్నాడు వంటి ప్రాంతంలో, రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో జరిగినటువంటి హింసాత్మక వాతావరణం చూసాం కదా. ఏం సాధిద్దామని ఇదంతా, ఎందుకు రాజకీయ పక్షాలు అలా చేస్తున్నాయనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. మీ విశ్లేషణ ఏంటంటారు? ఎన్నికల రోజు అంటే సరే ఓకే, ఆవేశాలు అవన్నీ ఉండొచ్చు, కానీ అది కూడా తప్పే. హింస అనేది ఏ రకంగా చేసినా తప్పే. ఎన్నికలు అయిపోయిన మరునాడు కూడా ఇంకా యుద్ధ వాతావరణం దేనికి? పులివర్తి నాని మీద దాడి చేసిన సంఘటన కానివ్వండి, ఆ తర్వాత తాడిపత్రిలో కానివ్వండి, ఇంకా 144 సెక్షన్ స్టిల్ కొనసాగాల్సిన పరిస్థితి మాచర్లో కానివ్వండి, ఎలా అర్థం చేసుకోవాలి దీన్ని?
ఇక్కడ గమనించుకుంటే మీకు ఈ ఘర్షణలో చెలరేగుతున్న ప్రాంతాలు ఏవి? మాచర్ల, గురజాల, తాడిపత్రి, చంద్రగిరి. ఈ 4 నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తర్వాత పెద్దారెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి, అలాగే కాసు మహేష్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ నలుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా ఉండి ఒక చంద్రగిరిలో భాస్కర్ రెడ్డి గారి కొడుకు పోటీ చేస్తున్నాడు. మిగిలిన 3 నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలు అభ్యర్థులుగా పోటీ చేస్తా ఉన్నారు. వారికి ప్రత్యర్థులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎన్నికలలో పైచే సాధించారు అని చెప్పని ప్రస్తుతం వస్తున్న సర్వేల సరళి చూసిన తర్వాత మాకే ప్రత్యర్థులుగా నిలబడతారా, మాకు వ్యతిరేకంగానే ఓట్లేస్తారా అని చెప్పని ఒక రకమైన ఆక్రోశం, ఆవేశం కలగలిపి ఈ విధమైన దాడులకి, దౌర్జన్యాలకి అధికార పార్టీ ఎమ్మెల్యేలు ప్రేరేపిస్తుంది అనేది వాస్తవం. ఎందుకంటే వీళ్ళందరి ఆధ్వర్యంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్లా నిర్వహించారో చూసాం, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎట్లా నిర్వహించారో చూసాం, తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక ఎట్లా నిర్వహించారో చూసాం, కుప్పం మున్సిపల్ ఎలక్షన్ ఎట్లా నిర్వహించారో చూసాం. అంటే తమ పార్టీ అభ్యర్థులు మాత్రమే నెగ్గాలి తప్ప తమకు రాజకీయంగా ప్రత్యర్థులే ఉండకూడదు అని చెప్పని, వీలైనంత ఎక్కువగా ఏకగ్రీవాలు చేయించుకోవాలి అని చెప్పని ప్రత్యర్థి రాజకీయ పక్షాలని కనీసం స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా నామినేషన్ కూడా దాఖలు చేయనివ్వని దౌర్జన్యకాడ ప్రదర్శించిన తీరు చూసాం. బలవంతపు ఏకగ్రీవాలు, పోలీసుల చేత ప్రలోభ పెట్టో లేదంటే భయపెట్టో బలవంతపు విత్డ్రాయల్ చేయించిన తీరు చూసాం. అంటే ప్రజాస్వామ్యంలో ఇరు పక్షాల మధ్య పోటీ జరిగి ఒక ఆరోగ్యకరమైన సంవాదం తర్వాత ప్రజలు ఎవరికి నచ్చితే వారికి ఓటు వేసే పరిస్థితి నుంచి ఒక నియంత్రితపు పోకడ, అసలు మాకు రాజకీయంగా ప్రత్యర్థులే ఉండటానికి వీల్లేదు అని చెప్పని చైనాలో ఎట్లయితే ఏకపార్టీ వ్యవస్థ నడిచిందో, ఉత్తర కొరియాలో ఎటువంటి నియంత్రితపు పోకడలు ఉన్నాయో అదే వైఖరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొనసాగించాలి అని చెప్పని ఆకాంక్షించిన జగన్మోహన్ రెడ్డి గారి మనోభీష్టానికి అనుగుణంగానే వారి శ్రేణులు వ్యవహరించాయనేది వాస్తవం. 30 సంవత్సరాల పాటు అధికారం కొనసాగాలి అని చెప్పని కలలుగన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రజలకు చేసిన వాగ్దానాలను నెరవేర్చక ప్రజల నమ్మకాన్ని కోల్పోయి ఇవాళ 5 సంవత్సరాల కాలానికే ప్రజల నుంచి ఒక రకమైన విముఖత ఎదుర్కొంటూ ఈ రాబోతున్న ఎన్నికల ఫలితాల్లో వ్యతిరేక ఫలితాలు దక్కబోతున్నాయి అని చెప్పని ఇప్పటికే సర్వేలు ఘోషిస్తా ఉన్న నేపథ్యంలో ఈ కొన్ని కొన్ని పాకెట్స్ లో వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపురం జిల్లా దాకా చాలా విస్తృతంగా పోలింగ్ జరిగింది. 2014 నాటి కన్నా 2019లో పోలింగ్ పర్సంటేజ్ మెరుగుపడితే 2019 కన్నా 2024 వచ్చేటప్పటికి ఓటు వినియోగించుకోవాలి అని చెప్పనే ప్రజల ఆకాంక్ష మరింత బలంగా వ్యక్తమైంది. ప్రజాస్వామిక ఆకాంక్షని ప్రజలు ఓటు రూపంలో చాలా బలంగా వినిపించారు, వాళ్ళ ఓటు నమోదు చేశారు. ఎక్కడ ఇటువంటి హింసకో ఇంకొక దానికి ఇంకొక దానికో భయపడి ప్రజలైతే వెనక, ప్రజలు తమకు నచ్చిన పార్టీకి ఓటు వేయటం పూర్తయిపోయింది. అయినా సరే అధికార పార్టీ నాయకులు, ప్రధానంగా ఇప్పుడు నేను చెప్పిన నలుగురు శాసనసభ్యులు కూడా అధికార పార్టీ నాయకులే. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ప్రత్యర్థుల ఉనికినే వాళ్ళు సహించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో గతంలో మున్సిపల్ ఎన్నికల సందర్భంగా అక్కడ నామినేషన్లు కూడా వెయ్యలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పరిశీలకులుగా బోండా ఉమ గారు, బుద్ధా వెంకన్న గారు మాచర్ల పర్యటనకు వెళ్తే అక్కడ ఎదురైన పరిస్థితులు చూసాం మనం. తురగా కిషోర్ అనే అతను వారి మీద చేసిన హత్యాయతనం ప్రయత్నాన్ని చూసాం మనం. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని ప్రకటించిన తర్వాత ఆయన మాచర్ల నియోజకవర్గంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకోలేని పరిస్థితులు కల్పింపట్టడం చూసాం మనం. అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని దహనం చేసిన తీరు చూసాం మనం. ఇటువంటి పరిస్థితిలో సాధారణ ఎన్నికలు సమీపించినాయి. ప్రభుత్వం పట్ల విపరీతమైన వ్యతిరేకత ప్రజల నుంచి వ్యక్తమవుతా ఉంది. అధికార పార్టీ శాసనసభ్యులు ఓటమి దిశగా పయనించబోతున్నారు అని చెప్పిన సంకేతాలు ఇప్పటికే చాలా బలంగా వినిపిస్తా ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో మమ్మల్నే ఓడిస్తారా, మేము ఇప్పటికి 4 సార్లు నెగ్గున్నాము, 5 సార్లు నెగ్గున్నాము, మేము ఇక్కడ ఈ ప్రాంతాన్ని మా సామంత రాజ్యాలుగా భావిస్తా ఉన్నాం, ఇక్కడ ప్రజలు మాకు తప్పితే రెండో వారిని ఎంపిక చేసుకోవడానికి వీలు లేదని చెప్పిన ఒక దమన్నీతిని ప్రదర్శిస్తా ఈ విధమైన అకృత్యాలకు పాల్పడతా ఉన్నారు. ముఖ్యంగా పిన్నెల్లి సోదరులు ఇక్కడ గమనించుకుంటే మీరు కాసు మహేష్ రెడ్డి గారు కాసు కృష్ణారెడ్డి గారి రాజకీయ వారసుడుగా, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, కాసు వెంకటరెడ్డి గారు, కాసు కృష్ణారెడ్డి గారు రాజకీయ వారసుడుగా ఆయన రాజకీయ రంగ ప్రవేశం జరిగింది. అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సోదరుడు వెంకటరామరెడ్డి గారు, అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కొడుకు కూడా ఈ దాడుల దౌర్జన్యాల్లో పాల్గొంటా ఉన్నారు. అలాగే కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డి గారి సోదరుడిగా కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసి తాడిపత్రి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి ఇవాళ ఆయన ప్రదర్శిస్తున్న దౌర్జన్యాలు చూస్తా ఉన్నాం మనం. ఇప్పుడు చిత్తూరు జిల్లా చంద్రగిరిలో అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి తనయుడు మోహిత్ రెడ్డి ఇప్పుడు అక్కడ అభ్యర్థిగా ఉన్నాడు. అంటే ఇవాళ రాజకీయ వారసులు వాళ్ళు ఈ వారసులు వాళ్ళకి తెలిసి తెలిసి వాళ్ళకు ఊహొచ్చిన దగ్గర నుంచి వాళ్ళ కుటుంబంలో అధికారం, హోదా చూస్తా పెరిగారు. దాంతో ఈ వారసులందరూ కూడా ఇది మాకు శాశ్వతంగా హక్కుభుక్తం అని చెప్పని ఫీల్ అవుతున్నారు. ఇది ప్రజాస్వామ్యం, రాజ్యాంగబద్ధంగా ఎన్నికల సంఘం నిర్వహించే ఎన్నికల్లో పాల్గొని ప్రజల మద్దతుతోటి అధికారం దక్కుతుంది తప్ప ప్రజలను బెదిరించి, భయపెట్టి, దౌర్జన్యాలు చేసి, లేదంటే డబ్బుతోటి కొనుగోలు చేసి అధికారం దక్కించుకోవటం సాధ్యం కాదు. ప్రజల మద్దతు పొందాలి అని అంటే ప్రజారంజకమైన పరిపాలన అందివ్వడం ద్వారానే అది సాధ్యం తప్ప ప్రజలని భయకంపితులు చేసి వారిని పోలింగ్ బూతులు రానియకుండా చేయడం ద్వారా ఓట్లు దక్కించుకోగలం అని చెప్పనే ఆలోచన నుంచి మొట్టమొదటి రాజకీయ వారసులు బయటకు రావాలి. ఇవాళ బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ సామాన్యుల్ని రాజులుగా చేసింది. అతి సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన, రైతు కుటుంబాల నుంచి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక యువకుడు విద్యార్థి సంఘ నాయకుడిగా ఎదిగై అక్కడి నుంచి చాలా యంగేజ్ లో ఎమ్మెల్యేగా, మంత్రిగా, అంచెలంచెలుగా ఇవాళ రాష్ట్రంలో అగ్ర నాయకుడిగా చలామణవుతున్న తీరు చూస్తున్నాం. అంటే ఎక్కడ షార్ట్ కట్స్ ఆస్కారం లేదు. కానీ ఈ మధ్యకాలంలో వస్తున్న నాయకులను చూస్తే అయితే నాయకుల వారసులు లేదా పెద్ద పెద్ద వ్యాపారస్తుల కుటుంబాలు, కాంట్రాక్టర్లు, పారిశ్రామికవేత్తలు, ఇటువంటి కుటుంబ నేపథ్యంతో ఆర్థిక మూలాల నుంచి వచ్చిన వాళ్ళకి ఆ యారగెన్స్ అంటే అసలు ధిక్కారం సహించలేకపోతున్నారు వాళ్ళు. ప్రజల్లో నుంచి వ్యతిరేకత వ్యక్తమైతే, రాజకీయ ప్రత్యర్థులు సవాలు విసిరితే, రాజకీయ ప్రత్యర్థులు విమర్శ చేస్తే ఆ విమర్శని సహేతుకంగా స్వీకరించలేని మోస్ట్ ఇంటాలరెంట్ నాయకత్వం ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చారు. ఇటువంటి వాళ్ళు ఈరోజు ఓటమిని జీర్ణించుకోవటం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళకి అధికారం హక్కుభుక్తంగా వాళ్ళు భావిస్తా ఉన్నారు. వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాను అని చెప్పని కలలు కానీ అదే విధమైన ఇల్యూషన్ లో వీళ్ళందరినీ కూడా ఉంచుతున్నారు. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకి మేమే శాశ్వత ప్రతినిధులుగా వీళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో ఆ కొంచెం మార్పు చెందేటప్పటికి, ప్రత్యర్థుల నుంచి బలమైన సవాలు ఎదురయ్యేటప్పటికి, ప్రజలు వీళ్ళకి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్నారన్న సంకేతాలు వచ్చేటప్పటికి ఆ ప్రజల మీదే కక్ష తీర్చుకుంటా ఉన్నారు. దాని సంకేతమే ప్రజల నుంచి కూడా తిరుగుబాటు వస్తా ఉంది. కాబట్టి అత్యంత బలమైన నాయకులుగా చలామణైన వల్లభనేని వంశీ గారి మీద ప్రజలు ప్రతిఘటించిన తీరు చూసాం.
అవును.
అనంతపురం శివకుమార్ గారి మీద ఒక సామాన్య ఓటరు తన మీద దాడి చేస్తే తన ఆత్మగౌరవం దెబ్బతిన్న నేపథ్యంలో అతను కూడా ఒక ఎమ్మెల్యే మీద తిరిగి చేయి చేసుకోవడానికి వెనకాడని తీరు చూసాం. తర్వాత జమ్మలమడుగులో ఎమ్మెల్యేగా ఉన్న సుధీర్ రెడ్డి గారికి ఆ ఎదురైన పరాభవం చూసాం. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ స్థాయిలో ఉన్న నాయకులు, సత్తెనపల్లి నియోజకవర్గంలో అంబటి రాంబాబు గారు తోకముడవాల్సిన పరిస్థితులు చూసాం. అంటే దాడులు దౌర్జన్యాలకు ప్రయత్నాలు చేస్తే ప్రజల నుంచి ప్రతిఘటన ఎదురైతే నాయకులు అంటే ఎంతమంది వస్తారు? ఒక 100 మందిని క్యారీ చేస్తారు, ఒక 500 మందిని క్యారీ చేస్తారు. కానీ గ్రామాలు గ్రామాలు తిరగబడాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే అదొక యుద్ధక్షేత్రంగా.
ఇక్కడ ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు కాసు మహేష్ రెడ్డి వంటి వాళ్ళు ఎలాంటి పరాభవం ఎదురైందో చూసాం, అంబటి రాంబాబు వంటి వాళ్ళకి ఎలాంటి పరాభవం ఎదురైందో చూసాం. కానీ రివర్స్ లో తెలుగుదేశం ఇదంతా చేస్తుందని చెప్పేసి ఒక ప్రచారం ఒక పక్క అయితే, కాసు మహేష్ రెడ్డి వంటి వాళ్ళు మేము చెప్పినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే 10,000 మందితోటి, అంటే ఇక్కడ కూడా మళ్ళీ కుల ప్రస్తావన. ఇప్పుడు అన్నాబత్తుని శివకుమార్ ఎలాగూ అటు లైన్ లో నన్ను ఎస్సీ ఎస్టీలకు కొమ్ము కాస్తున్నా నువ్వు కమ్ముడువేనా అని చెప్పేసి తిట్టాడు, కులపరంగా తిట్టాడు అని చెప్పేసి ఏ విధంగా ఒక ప్రచారం ప్రాపగాండా అయితే మొదలు పెట్టాడు. ఈయన కూడా అక్కడ యాదవ రాజుల మీద ఎక్కువగా దౌర్జన్యాలు జరిగి వాళ్ళ మీద దౌర్జన్యం చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్తే తీసుకోవట్లేదు, 10,000 మందితో మేము రేపు ముట్టడిస్తాం అని చెప్పేసి ఒక పక్క, కొంతమంది మహిళల్ని గుళ్ళో పెట్టి తాళం వేశారని చెప్పేసి ఇలా రకరకాల కామెంట్లు వస్తాయి. అంటే నిజంగా ఇది ఒక ఏకపక్షంగా జరిగిందా, లేదంటే దాడులు ప్రతి దాడుల టైప్లో తెలుగుదేశం కూడా కొన్ని కొన్ని చోట్ల తెగించి పోరాడిందా, లేదంటే వాళ్ళు కూడా కావాలని చేశారు? ఈ విశ్లేషణ ఏం చెప్తుంది, ఏమనిపిస్తుంది?
ఇవాళ కాసు మహేష్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు యాదవ రాజులు అని చెప్పని ప్రస్తావించే నైతికత వాళ్ళకుందా? ఈరోజు వాళ్ళ ప్రభుత్వం, వాళ్ళ పాలనా హయాంలో అక్కడ కేవలం తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులనే ఏకైక కారణంతో అక్కడ చంద్రయ్య, జల్లయ్య లాంటి వాళ్ళని పీకల కోసి చంపిన తీరు చూసాం మనం. వాళ్ళు ఏ సామాజిక వర్గం, ఎక్కడున్నారు ఆ రోజు? ఈ కాసు మహేష్ రెడ్డి, ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళ అనుయాయులు కదా హత్య చేసింది. ఇవాళ పల్నాడులో ముఖ్యంగా గురజాల, మాచర్ల నియోజకవర్గాల పరిధిలో గత 5 సంవత్సరాల హయాంలో ఎంతమంది తెలుగుదేశం నాయకుల ప్రాణాలు కోల్పోవడం జరిగింది, తెలుగుదేశం నాయకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది, దాడులు దౌర్జన్యాలకు గురయ్యారు, వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీశారు. చివరికి ఆత్మకూరు లాంటి గ్రామం నుంచి గత్యంతరమైన పరిస్థితిలో ఆ గ్రామాల నుంచి వలసెల్లిపోయి వేరే ప్రాంతానికి దాచుకొని 5 సంవత్సరాల తర్వాత కోర్టు పర్యవేక్షణలో వాళ్ళు తిరిగి వాళ్ళ గ్రామాలకు చేరిన తీరు చూసాం మనం. ఈ రోజు వచ్చి నిత్యం అందరికీ శకునాలు చెప్పే బల్లి కుడితిలో పడింది అన్నట్టుగా అంబటి రాంబాబు గారు, కాసు మహేష్ రెడ్డి గారు లాంటి వాళ్ళు శాంతి ప్రవచనాలు చెప్తుంటే మాకు పోలీసులు సహాయ నిరాకరణ చేస్తున్నారు, ఎన్నికల సంఘం మా ఫిర్యాదులు పరిగణలోకి తీసుకోవట్లేదు, అధికార వ్యవస్థ మా ఫిర్యాదులను సరిగా పరిగణలోకి తీసుకోవట్లేదు అని చెప్పని వాళ్ళు చెప్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. అధికారం మొత్తం చేతిలో పెట్టుకొని ముఖ్యమంత్రి స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు స్లీవ్స్ మడిసి యుద్ధానికి సిద్ధం కండి, మనకు లక్షలాది మంది సైన్యం ఉన్నారు అని చెప్పని రెచ్చగొట్టే ప్రసంగాలు చేసిన తీరు చూసాం మనం. నేను సింగిల్ సింహాన్ని, నా ప్రత్యర్థులందరూ తోడేళ్ల గుంపు వంటి వారు అని చెప్పని పదే పదే ప్రత్యర్థులు కించపరిచిన తీరు చూసాం మనం. అదే సందర్భంలో నాకు బీపీ వచ్చింది, మా శ్రేణులకు బీపీ వచ్చింది, అందుకు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు అని చెప్పని సమర్థించుకున్న తీరు చూసాం.
ఇవాళ ఏ నాయకులకి అధికార పార్టీలో ఉన్న నాయకులకి నైతికత ఉంది ప్రత్యర్థి పార్టీలు దాడులు చేస్తున్నాయని చెప్పి ప్రస్తావించడానికి? మీరు ప్రదర్శిస్తూ వచ్చిన దమన నీతికి తొలిసారిగా కొంత ప్రతిఘటన ఎదురవుతుంది. మొట్టమొదటిసారిగా తెలుగుదేశం శ్రేణి నుంచి కొంత రిటార్ట్ ఎదురవుతుంది. ఇప్పటికీ మీ దాడులే కొనసాగిస్తా ఉన్నారు. నిన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు కారంపూడి గ్రామంలో చేసిన విధ్వంసకాండకి ఏం సమాధానం చెప్తారు? ఇవాళ తెలుగుదేశం శ్రేణులు ప్రతిఘటించడమే నేరం అని చెప్పి అంటున్నారు. 5 సంవత్సరాలుగా అసలు ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే నేరంగా పరిగణిస్తా వచ్చారు కదా. కేవలం తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్ని క్యూలో వచ్చి ఓటేసుకోండి అని చెప్పి నేను చెప్పిన ఒక పాపానికి ఒక సామాన్యుడి మీద చెంపదెబ్బ కొట్టారు ఆయన. ఇది కాదా మీ పార్టీ వైఖరి? మీ నాయకుడు ప్రదర్శిస్తున్న దమనీతి ఇది కాదా? సిద్ధం సభలో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారి కటౌట్లు పెట్టి పంచింగ్ బ్యాగ్ తోటి మీ కార్యకర్తలతోటి ఆ కటౌట్ ను కొట్టించే ప్రయత్నం చేశారో, రాబోతున్న ఎన్నికల్లో మీ వైఖరి ఏంటి అనేది, మీరు ఎటువంటి దమనీతి ప్రదర్శించబోతున్నారు అనేది, మీరు ఎటువంటి హింసాకాండలు
ఇక్కడ నాదో ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా స్టిల్ ఎందుకు ఇది కొనసాగుతుంది? కారణం ఏంటంటారు? సహజంగా మనకి ఎన్నికల్లో గొడవలు, దాడులు, ప్రతి దాడులు ఇవన్నీ చూస్తుంటాం. అయిపోయిన 24 గంటల తర్వాత కూడా ఇక్కడికి కొనసాగుతుంది. ఇంకా 144 సెక్షన్, ఇంకా పారామిలిటరీ దళాలు దిగాల్సిన పరిస్థితి ఏంటి అంటే ఏం ఆశించి, ఏం ఉద్దేశించి?
ధిక్కారాన్ని సహించలేకపోతున్నారు, అదొకటే కారణం. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉద్రిక్తతలు ఉంటాయి. అక్కడ చెలరేగిన ఉద్రిక్తతలు సద్దుమణగాలి అని అంటే కొంత టైం తీసుకుంటుంది. 24 గంటలు చాలా ఎక్కువ టైం ఏం కాదు అది. అందరూ ఎదురెదురుకుంటారు. నిన్న ఘర్షణ జరగగానే ఈ రోజుకి ఈ రోజు అలై బలై అని చెప్పని భుజాల మీద చేతులు వేసుకుని తిరిగే వాతావరణం గ్రామీణ ప్రాంతాల్లో ఉండదు. ఖచ్చితంగా ఉద్రిక్తతలు కొనసాగుతాయి. వాటిని సద్దుమణిగించాల్సిన బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధులుగా చట్టసభలకు పోటీ చేస్తున్న అభ్యర్థుల మీద ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తూ మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు వాళ్లే దాడులు దౌర్జన్యాలకు పాల్పడతా ఉంటే, వాళ్లే వంది మార్గంతో గ్రామాల మీద దాడులు చేస్తా ఉంటే, హింసను ప్రేరేపిస్తా ఉంటే, ఆస్తుల విధ్వంసానికి పాల్పడతా ఉంటే, వాహనాలను ధ్వంసం చేస్తా ఉంటే, తగలబెడతా ఉంటే, ఎక్కడ చిన్న ఉద్రిక్తతలు చెలరేయకుండా ఎట్లా చల్లారుతాయి? ఇవాళ బాధ్యత కలిగిన స్థానాల్లో ఉన్న నాయకులే హింసను ప్రేరేపిస్తున్నారు కదా. ఇటువంటి పరిస్థితుల్లో పోలీసులు కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. పిన్నెల్లి సోదరుని వాళ్ళు ఏదో గృహ నిర్బంధం చేయడం కాదు, ముందు ఇమ్మీడియట్ గా నాన్ బెయిలబుల్ కేసులు అరెస్ట్ చేసి లోపల దొబ్బాలి. అటువంటి సంకేతం ఒకసారి సంకేతం పంపిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాము అనే సందేశం, ఒక స్పష్టత సమాజానికి ఇస్తే వారి కింద అనుచరులకు కూడా చట్టం అంటే ఏంటి అనే భయం ఏర్పడుతుంది. లేదు అని అంటే, అరే నిన్న పులివర్తి నాని గారి మీద దాడి జరుగుతున్న సందర్భంగా అడ్డుకోబోయిన పోలీసు గన్మ్యాన్ ని ఆయన మీద బాహాటంగా దాడి చేశారు, గాయపరిచారు. పల్నాడు ప్రాంతంలో సీఏ మురళీకృష్ణ గారి మీద దాడి జరిగింది.
సిఐ నారాయణ స్వామి మీద, అలాగే తాడిపత్రిలో సిఐ మురళీకృష్ణ గారి మీద దాడి జరిగింది. అంటే పోలీసుల మీద కూడా దాడి చేసేటటువంటి బరితెగింపుకి వాళ్ళు అధికార పార్టీ నాయకులు పాల్పడుతున్నారు అని అంటే చట్టం అంటే భయం లేకపోవటమే కారణం. ఆ భయాన్ని రుచి చూపించాల్సిన బాధ్యత పోలీసు అధికారుల మీదే ఉంది. ఎట్లయితే గతంలో చూసాం మనం, పుంగనూరు బైపాస్ లో తెలుగుదేశం పార్టీ శ్రేణులకి పోలీసులకి మధ్య జరిగిన ఘర్షణ వాతావరణ నేపథ్యంలో అక్కడ ఎస్పీ చాలా ఇది పోలీసుల ప్రతిష్టకు సంబంధించిన అంశం, పోలీసుల మీద దాడి చేస్తారా, మీకు భయాన్ని పరిచయం చేస్తాము అని చెప్పని 700 మంది నాయకుల్ని కార్యకర్తల్ని తీసుకెళ్లి జైలు పాలు చేశారు. మరి ఈ రోజు ఎక్కడికి పోయారు ఈ అధికారులంతా? ఇవాళ బాహాటంగా పోలీసు అధికారుల మీద దాడులు చేస్తుంటే వాళ్ళకి రక్తపు గాయాలవుతా ఉంటే, ఇవాళ పోలీసుల రక్తం నేల రాలుతా ఉంటే కఠిన చర్యలు తీసుకోవాల్సిన పోలీసు అధికారులు ఎందుకు మీనమేషాలు లెక్క పెడతా ఉన్నారు?
Yes.
అటువంటి చర్యలు పాల్పడుతున్న ఏ స్థాయి అధికారిని అయినా సరే, ఏ స్థాయి నాయకుడైనా సరే మొట్టమొదటి గుర్తుపట్టడం లాక్కెళ్ళి లోపల పంపండి, చట్టాన్ని కఠినంగా అమలుపరచండి, లా అండ్ ఆర్డర్ కాపాడే ప్రయత్నం చేయండి, గ్రామాల్లో ఘర్షణ వాతావరణం లేని పరిస్థితులు ఎక్కడ సృష్టింపబడతాయి. అంతేగాని ఒక పక్కన అదే పనిగా దాడులు దౌర్జన్యం కొనసాగుతా ఉంటే రెండో పక్కన ఉన్నాళ్ళు వాళ్ళు మాత్రం శాంతి కాములుగా ఉండాలంటే కష్టం. అది ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో అందరికందరూ ఎమోషనల్ గానే ఉంటారు, ఉద్రిక్తంగానే ఉంటాయి పరిస్థితులు. దాన్ని సద్దుమణిగించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది.
Yes.
ఆ దిశగా అధికారులు అడుగులు వేస్తారని, మరింత చొరవ చూపుద్దని ఆశిద్దాం.
Right.